అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. రెండో పెగ్గు ఘాటుగా దిగిన తరువాత గమనించాను అతన్ని. నా వైపే చూస్తున్నాడు అతను. ఆ బార్ మొత్తానికి దాదాపుగా మధ్యలో ఉన్నాను నేను. అతనేమో కుడివైపు మూలగా కూర్చున్నాడు. కొంచెం తల ఎత్తి చూస్తే ఒకరికొకరం కనబడతాం కానీ పరిచయం లేని వ్యక్తి అలా అదే పనిగా నా వైపు చూస్తూ ఉండడం నాకు ఆశ్చర్యంగాను కొంత అనుమానంగానూ అనిపించింది. పైగా అతన్ని ఇంతకుముందు ఎక్కడో చూసినట్టు జ్ఞాపకం కూడా సతాయిస్తోంది. మూడో పెగ్గు వచ్చి టేబుల్ మీద చేరిన తర్వాత ఆ గ్లాస్ ఎత్తుతూ మళ్ళీ అతని వైపు చూశాను. అతని కళ్ళు నిశ్చలంగా నా వైపే నిలిచి ఉన్నాయి. అతను నాకు పరిచయస్తుడే అయి ఉంటాడు, బహుశా నేనే మర్చిపోయి ఉంటాను అని అనుకున్నాను. అందుకే చిన్నగా నవ్వి నా చేతిలో గ్లాసు ఎత్తి పలకరించాను. అతను తిరిగి గ్లాసు ఎత్తుతాడని ఊహించాను. కానీ అతనిలో ఏమాత్రం చలనం లేదు. అతని చూపు మరలడం లేదు. ఏదో చిన్నగా గొణిగినట్లు అర్థమయ్యింది. బారు మొత్తం గోలగోలగా ఉంది. నాకు ఎడమ పక్కన ఉన్న కుర్రాళ్ళు ఏదో జోక్ వేసుకుని గట్టిగా నవ్వుతున్నారు. నా ముందు కూర్చున్న సీటులో ఖద్దరు చొక్కా వేసుకున్న పెద్ద మనిషి లేవబోయి ఉన్నట్టుండి ఎదురుగా ఉన్న బల్ల మీద పడిపోయాడు. కంగారుగా అక్కడికి చేరిన వెయిటర్ని అతను తాకనివ్వకుండా ఏం పర్లేదు, I am all right, నాకేమన్నా మందు ఎక్కువైందనుకున్నావా అంటూ గోల చేయడం మొదలుపెట్టాడు. ఇంత గొడవ జరుగుతుంటే అందరి దృష్టి అతని వైపే తిరిగింది. నన్ను చూస్తున్న ఆ ఒక్క ఆగంతకుడి చూపు తప్ప. అతను ఎందుకు అదే పనిగా నన్ను చూస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. కళ్ళు ఎగరేసి ఏమిటన్నట్లు సైగ చేశాను. అతడు మళ్ళీ అస్పష్టంగా పెదాలు కదిపాడు. అతడు ఎంత చిన్నగా మాట్లాడాడంటే మేమిద్దరం ఏ లైబ్రరీలో ఉన్నా కూడా అతని మాటలు నాకు వినిపించేవి కాదు. అలాంటిది ఇంత గోలలో వినపడే అవకాశమే లేదు. లైబ్రరీ అంటే గుర్తొచ్చింది. ఉదయం లైబ్రరీలోనే చూశాను అతన్ని. ఆ రోజు ఉదయం లైబ్రరీకి వెళ్ళి నైజీరియాలోని తెగల గురించి పుస్తకం కావాలని, 6 నెలల్లో నేను నైజీరియాలో ఉద్యోగం చేయడానికి వెళ్ళాలి కాబట్టి, అందులోనూ అక్కడ తెగల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి లైబ్రరీకి వచ్చాను. నా ఎదురుగా ఉన్న లైబ్రేరియన్ తన కంప్యూటర్లో వెతికి second floor right side end అని చెప్పాడు. రెండో అంతస్తులో కుడివైపు చివరికి వెళ్తుండగా కనిపించాడు అతను. దాదాపు అన్ని పుస్తకాల ర్యాకులు దాటిన తర్వాత ఉన్న గోడ దగ్గర నిలబడి ఉన్నాడు. చాలా తీక్షణంగా నా వైపే చూస్తున్నాడు. మొదట పట్టించుకోలేదు, కానీ నేను పుస్తకం వెతుకుతున్నంతసేపు నన్నే చూస్తూ ఉండడంతో కొంచెం చిరాకుగా అనిపించింది. అతని వైపు తిరిగి ఏం కావాలి అన్నట్టు చేత్తో సైగ చేశాను. అతను ఏదో చిన్నగా గొణిగాడు. అతను చెప్పింది అర్థం కాక 2 అడుగులు అతని వైపు వేశానో లేదో అతను కంగారుగా కదిలి పక్కనే ఉన్న ర్యాక్ దాటి వెళ్ళిపోయాడు. అప్పుడే అతని చేతికర్రని సగమే ఉన్న కుడికాలిని గమనించాను. ఆ తర్వాత అటువైపుగా వెళ్ళాను, కానీ అతను మాత్రం కనపడలేదు. మళ్ళీ ఇదిగో ఇక్కడ బార్లో కనిపించాడు. అతను నాకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడని మాత్రం అర్థమైంది. కానీ దానికోసం అలా అదే పనిగా చూడడం ఎందుకో అర్థం కాలేదు. ఇప్పుడైనా అతన్ని కలిసి ఆ విషయం ఏమిటో కనుక్కోవాలని లేచాను. సరిగ్గా అప్పుడే నా ఎదురుగా కూర్చున్న ఖద్దరు చొక్కా పెద్ద మనిషి తోసిన తోపుకి వెయిటర్ వచ్చి నా మీద పడ్డాడు. ఇద్దరం పడబోయి తమాయించుకుని నిలబడ్డాం. అప్పటికే ఆ పెద్ద మనిషి చాలా పెద్ద గొడవ పెట్టుకున్నట్లున్నాడు. ఒక టై కట్టుకున్న వ్యక్తి, బహుశా బార్ మేనేజర్ అనుకుంటా, వచ్చి నాకు క్షమాపణ చెప్పాడు. నేను సర్దుకుని కుడివైపు మూల చూసేసరికి ఆగంతకుడు అక్కడ లేడు. మళ్ళీ వెళ్ళిపోయాడు. అక్కడ ఇప్పటిదాకా కూర్చున్న అతను ఏమయ్యాడు అడిగాను నేను. ఎవరు సార్ ఎక్కడ అడిగాడు మేనేజర్. అదే ఆ మూల టేబుల్ అంటూ చూపించాను. అక్కడ ఎవరూ లేరు సార్ అన్నాడు వెయిటర్. ఇప్పుడు లేడు, ఇప్పటిదాకా కూర్చుని ఉన్నాడు కదా అతను మళ్ళీ అడిగాను.
అసలు అక్కడ ఎవరూ కూర్చోలేదు సార్. చూడండి, టేబుల్ మీద కూడా ఏమీ లేవు అన్నాడు మేనేజర్. మరో తాగుబోతు గొడవ మొదలు పెట్టాడురా అన్నట్టు ఉంది అతని ముఖం. అతను చెప్పింది కూడా నిజమే. ఆ టేబుల్ ఖాళీగానే ఉంది. ఇందాక గమనించలేదు కానీ ఇప్పుడు గుర్తొస్తుంది. అతను అక్కడ కూర్చుని నన్ను చూడడమే తప్పించి ఏమీ తాగను కూడా లేదు. అంటే కేవలం నన్ను చూడడానికి వచ్చి కూర్చున్నాడన్నమాట. ఎవరు ఆగంతకుడు? అప్పటికే కొద్దర చొక్కాని బయట వదిలిపెట్టి వచ్చారు బలిష్టంగా ఉన్న బౌన్సర్లు. ఆ ఆగంతకుడికి ఈ విషయాన్ని మరీ ఎక్కువగా రెట్టిస్తే నన్ను కూడా అలానే వదిలిపెడతారేమో అని నేను చప్పుడు చేయకుండా మరో పెగ్గు ఆర్డర్ ఇచ్చాను. 5 పెగ్గుల తర్వాతో లేకపోతే 6 పెగ్గుల తర్వాతో గుర్తులేదు కానీ నాకు అర్జెంటుగా బాత్రూంకి వెళ్లాల్సి వచ్చింది. బాత్రూంలో పని కానిచ్చి ట్యాప్ దగ్గర నిలబడి చేతులు కడుక్కుంటూ తల ఎత్తి చూశాను. ఎదురుగా అద్దంలో నా వెనక గోడని ఆనుకుని ఎవరో కొత్త వ్యక్తి కనిపించాడు. అప్పటిదాకా నన్ను చూసిన ఆగంతకుడు కాదు ఇతను, వేరే ఎవరో. ఇతన్ని కూడా ఎక్కడో చూసినట్లే ఉంది. పైగా ఇతను కూడా ఏదో గొణుగుతున్నాడు. ఒక్కసారి ఆశ్చర్యం, భయం రెండూ పుట్టుకొచ్చాయి. అప్పటిదాకా తాగింది దిగిపోయింది. ఒక్కసారి వెనక్కి తిరగడంతో శరీరంలో చిన్న మందు పనిచేసి తూలి కింద పడ్డాను. కొంచెం తేరుకొని లేచి చూసేసరికి అతను లేడు. నేను లోపలికి బయటికి చూశాను కానీ అతను మాత్రం కనిపించలేదు. నా భ్రమ, లేకపోతే ఎక్కువగా తాగానా, లేక నిజంగానే నన్ను ఎవరైనా ఫాలో అవుతున్నారా? నాకు ఏమీ అర్థం కాలేదు. ఆ ఇద్దరి చూపుల్లో ఏదో తెలియని ప్రశ్నలు కనబడ్డాయి నాకు. ఎందుకలా చూస్తున్నారో మాత్రం తెలియడం లేదు. ఆ ఇద్దరి ముఖాలలో పోలికలు ఏమీ లేవు కానీ ఒక్క విషయం మాత్రం ఇద్దరికి సామీప్యం ఉంది. మొదటి వ్యక్తికి కాలు లేదు, రెండో వ్యక్తికి చేతులు లేవు. బయటికి వచ్చి బారు మొత్తం కలియ చూశాను. ఎక్కడా ఇద్దరు జాడా మాత్రం లేదు. నా సీట్లో కూర్చుని మరో పెగ్గు ఆర్డర్ ఇచ్చాను. అప్పటికే ఎక్కువ తాగేసిన ఈ హడావుడిలో తాగిందంతా దిగిపోయిందని అనిపించింది. దాంతో మరో 2 పెగ్గులు తాగి బిల్లు కట్టి బయటపడ్డాను. నా కారు పార్కింగ్లో నుంచి తీసి గేటు దగ్గరికి నడిపించాను. అప్పటికే నా నరనరాల్లో ఇంకిపోయిన నిషా కళ్ళు మూతలు పడేలా చేస్తుంది. హఠాత్తుగా ఒక మనిషి నా కారు ఎదురుగా నిలబడ్డట్లు గమనించాను. సడన్ బ్రేక్. బండి అప్పటికే వేగం పుంజుకోలేదు కాబట్టి అతనికి దగ్గరగా వెళ్ళి ఆగింది. అతను కూడా నా వైపే చూస్తూ తల అడ్డంగా ఆడేస్తూ ఏదో అస్పష్టంగా గొణుగుతున్నాడు. ఇంతకుముందు ఇద్దరు చూసినట్లుగానే అదే రకంగా చూస్తున్నాడు. అదేవిధంగా పెదాలు కదిలిస్తున్నాడు. కాకపోతే ఇతను వేరే వ్యక్తి. ఇతని ముఖం నిండా బలమైన గాయాలు మానినట్లు గుర్తులు కనిపిస్తున్నాయి. ఆ చూపులోనే ఏదో వ్యక్తీకరిస్తున్నాడు. ఏదో అభ్యర్థన, ఏదో హెచ్చరిక, అర్థం కాని ఏదో భావం. ఏమిటిది, ఏమిటి? హారన్ బలంగా కొట్టాను కానీ అతనిలో ఏ చలనం లేదు. చేతులు కట్టుకుని అదే పనిగా నా వైపే తీక్షణంగా చూస్తూ ఏదో మంత్రాలు పఠిస్తున్నట్లుగా గుణుగుతున్నాడు. హారన్ 4 సార్లు కొట్టినా ఏమాత్రం కదిలే ఉద్దేశం లేనట్లు చూస్తూ ఉండిపోయాడు. హఠాత్తుగా నా పక్కన కిటికీలో ఒక తల ప్రత్యక్షమైంది. గుండె ఒక్క క్షణం కొట్టుకోవడం ఆపేసి తిరిగి వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అతను సెక్యూరిటీ గార్డ్. ఏమైంది సార్ అడిగాడు. వాడిని అడ్డం లేవమని చెప్పు అన్నాను ఎదురుగా చూపిస్తూ. అక్కడ ఎవరూ లేరు సార్ అని చెప్పాడు. నేను తల తిప్పి ఎదురుగా చూసి అదిరిపడ్డాను. అక్కడ ఎవరూ లేరు. అటు ఇటు చూసినా ఎవరూ కనపడలేదు. ఏమిటి మాయా? 3 సార్లు ఒకే అనుభవం. కనిపించినట్లే ఉంటారు, ఇంతలోనే మాయమవుతారు.
సార్, కారు తీయండి సార్ అన్నాడు గార్డు అసహనంగా. కారుని గేటు దాటించి రోడ్డు ఎక్కగానే కారుతో పాటే నా ఆలోచనలు కూడా వేగం పుంజుకున్నాయి. పొద్దున్నుంచి కనిపించిన మనుషులే కనిపిస్తున్నారు. అందరూ ఒకే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఏదో విషాదాన్ని చూస్తున్నట్లు బాధ నిండిన కళ్ళతో చూడడం, అస్పష్టంగా వినపడిన గొంతుతో ఏదో మాట్లాడడం, నేను వాళ్ళని కలిసే లోపలే మాయమవడం. అసలు ఏం జరుగుతోంది? ఉన్నట్టుండి నా ఒక్కో విషయం స్ఫురించింది. నాకు కనబడ్డ వాళ్ళందరికీ ఏదో ఒక లోపం ఉంది. లైబ్రరీలో, బార్లో కనిపించిన వ్యక్తికి కాళ్ళు లేవు. వాష్రూంలో కనిపించిన వ్యక్తికి చేతులు లేవు. ఇప్పుడు గేటు దగ్గర కనపడిన మనిషికి ముఖం నిండా ఘాట్లు, గాయాలు. ఆ మనుషులు గుర్తుకు రాగానే ఏదో భయం కలుగుతుంది. నా చుట్టూ ఉన్న గాలిలో ఏదో మార్పు జరిగినట్లు తెలుస్తుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. దానికి తోడు నేను తాగిన మందు మైకం కళ్ళను కమ్మేస్తుంది. నా ఆలోచనలు ఇలా నడుస్తుండగా సరిగ్గా అప్పుడే క్షణంలో వెయ్యి వంతు సమయంలో జరిగింది ఆ సంఘటన. ఏం జరిగిందో అర్థమయ్యే లోపలే నా కారు ఒక మనిషిని కొట్టేసి ముందుకు సాగిపోయింది. మరుక్షణంలో తేరుకుని కారు ఆపి వెనక్కి తిరిగి చూశాను. అక్కడ కనపడ్డ దృశ్యం చూడగానే ఒళ్ళు గగ్గురు పొడిచింది. అక్కడక్కడ ఒక తలలేని ఒక స్త్రీ మొండెం నా కారు వైపే చేతులు ఊపుకుంటూ వస్తుంది. ఆ అమ్మాయికి 2 అడుగుల దూరంలో ఆ అమ్మాయి తల నేలపైన పడి దొర్లుతుంది. అప్పుడు నేను అరిచిన అరుపు ఎంత గట్టిగా వచ్చిందంటే అక్కడికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకు కూడా వినిపించి ఉంటుంది. వెంటనే కారు స్టార్ట్ చేసి ముందుకు ఉరికించాను. ఆ అమ్మాయి మొండెం నా కారు వెనకే రావడం, కొంత దూరం తర్వాత కింద పడిపోయి తెగిపడిన తల కోసం రోడ్డు మీద వెతకడం అద్దంలో కనిపిస్తూనే ఉంది. ఇదెలా సాధ్యం? తల తెగిపోయిన తర్వాత మిగతా శరీరంలో ప్రాణం ఎంతసేపు ఉంటుంది? పైగా నేను కారుతో గుద్దితే మాత్రం తల మాత్రమే తెగిపడే అవకాశమే లేదే. ఇప్పటిదాకా నాకు కనిపించిన వ్యక్తులు నాతో చెప్పబోయింది ఇదేనా? ఇలా ఒక మనిషి మరణానికి నేను కారణమవుతానని వాళ్ళకి ముందే తెలుసా? ఒక్కసారి లక్ష ప్రశ్నలు మెదడులో తిరగడం మొదలైంది. మత్తు తలలో నుంచి కళ్ళలోకి నెమ్మదిగా జారడం మొదలైంది. సరిగ్గా అప్పుడే ఒక క్షణం పాటు నా కళ్ళు మూతలు పడడం, నా కారు అదుపు తప్పి రోడ్డు మీద నుంచి పక్కగా ఉన్న చెట్ల పొదల్లోకి వెళ్ళిపోయింది. నేను తేరుకుని కారుని ఆపేలోగా బలంగా ఒక చెట్టును గుద్దుకుని ఆగిపోయింది. నాకు స్పృహ తప్పింది. నాకు స్పృహ వచ్చేసరికి నా నరాల్లో బాధ జివ్వుమంటుంది. తలకి తగిలిన గాయం నుంచి దారగా రక్తం నా ముఖానికి తడిపేస్తుంది. ముంజేతి మీద గాజు పెంకులు గుచ్చుకుపోయి ఉన్నాయి. వీటన్నింటికన్నా బాధ పెడుతుంది పొత్తి కడుపు దగ్గర ఒక ఇనుప ముక్క లోపలికి దిగిపోయి ఉంది అక్కడ. అది ఏమిటో, గాయం ఎంత తీవ్రంగా ఉందో తెలుసుకునే అవకాశమే లేదు. అసలు కదిలేందుకు వీలు లేదు. భారంగా కళ్ళు తెరిచాను. ఎదురుగా అతను, నాకు బార్లో కనిపించిన అతను, అతనే ఇంకా అలాగే చూస్తున్నాడు. నాకు ఆశ్చర్యం, భయం కన్నా సంతోషం కలిగింది. అలాంటి ఆపదలో ఆదుకోవడానికి ఒక మనిషి ఉన్నాడని. హెల్ప్ మీ, అతి కష్టంగా పలికాను. అతనిలో ఏమాత్రం చలనం లేదు. అలాగే చూస్తూ ఉన్నాడు. ఏమిటి అలా చూస్తున్నారు? ప్లీజ్ హెల్ప్ మీ, మళ్ళీ అడిగాను. ఈసారి కూడా అతను కదలలేదు. సరిగదా ఒక చిన్న చిరునవ్వు నవ్వి చుట్టూ చూశాడు. అప్పుడు అర్థమయ్యింది నాకు, అక్కడ నేను అతనే కాదు, ఇంకా ఎవరో ఉన్నారని. నొప్పిగా ఉన్నా కష్టపడి చుట్టూ చూశాను. షాక్, అందరూ ఉన్నారు. బార్ టాయిలెట్ అద్దంలో కనిపించిన అతను, బయట కనిపించిన వ్యక్తి, ఇందాక రోడ్డు మీద నా కారు గుద్దుకొని తల తెగిపడినా కానీ తల ఉంది, అతుక్కునే ఉంది. ఇదెలా సాధ్యం? నా గుండెల్లో భయం ముల్లులా గుచ్చుతోంది. వెన్నులో నుంచి ఒకలాంటి వణుకు మొదలైంది. ఎవరు ఎవరు మీరంతా అడిగాను. నేను బార్లో మొదట చూసిన వ్యక్తి కుంటుకుంటూ దగ్గరికి వచ్చాడు.
మేమెవరమో తెలుసుకోవాలని ఉందా? చెప్తే భయపడవు కదా? అడిగాడు. ఇంతలో నాకు బార్లో తారసపడ్డ వ్యక్తి ముందుకొచ్చాడు. అయినా ఇందులో భయపడడానికి ఏముంది? మేమంతా చనిపోయి కొంతకాలం అయింది. అంతేకాదు, ఇప్పుడు నీ వంతు వచ్చింది నవ్వింది ఆ తల తెగిన ఆ అమ్మాయి. ఏమిటిది? ఇదేమైనా ప్రాక్టికల్ జోకా? ఏదైనా టీవీ ప్రోగ్రామా? ఇక్కడ ఒక మనిషి చావు బతుకుల్లో ఉంటే మీరు జోక్స్ వేసుకుంటారా? అడిగాను కోపంగా. వాళ్ళందరూ ఇంకా గట్టిగా నవ్వారు. చేతులు లేని వ్యక్తి నాకు కొంచెం దగ్గరగా వచ్చి పక్కనే ఒక బండరాయి మీద కూర్చొని చెప్పాడు. చూడు బ్రదర్, మేము టీవీ ఛానల్ కాదు, ఇది జోక్ అంతకన్నా కాదు. మేమంతా చనిపోయిన మాట కూడా నిజమే. అంతేకాదు, మేమంతా రోడ్ యాక్సిడెంట్లలోనే చనిపోయాం. ఇంకా చెప్పాలంటే తాగి డ్రైవ్ చేయడం వల్ల కానీ, లేక తాగి డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ చేసిన యాక్సిడెంట్ వల్ల కానీ చనిపోయిన వాళ్ళం. మరోవైపు కాలు లేని వ్యక్తి వచ్చి పక్కన కూర్చున్నాడు. ఇదిగో నీలాగే తాగేసి రోడ్డు మీదకి వచ్చే వాళ్ళని చావకుండా ఆపుదామని ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ ఏం లాభం? మేము చెప్పేది వాళ్ళకి అర్థం కాదు. ఇదిగో నీలాగే తాగి బండో కారో నడుపుతారు, చివరికి వచ్చి మాలో కలుస్తారు. నాకు పిచ్చి పట్టినట్లు అయింది. ఏం మాట్లాడుతున్నారు? ఇదంతా చెప్పే బదులు నన్ను కాపాడవచ్చు కదా. నీకేమైనా పిచ్చా? నువ్వు ఈరోజు తాగి కారు నడిపి చావబోతున్నావని మాకు ముందే తెలుసు. ఆపుదామని ప్రయత్నించాం. ఇప్పుడు ఏం చేసినా నిన్ను కాపాడలేం. నీ చావు ఖాయం. అందుకే మా మాటలు నీకు అర్థం అవుతున్నాయి తల తెగిన అమ్మాయి చెప్పింది. అయితే ఇప్పుడేం చెయ్యాలి? అరిచాను. నువ్వు చేయగలిగిందేమీ లేదు. మేం చేయగలిగింది కూడా ఏమీ లేదు. నీ చావు పూర్తి కావడం కోసం ఎదురు చూడడం తప్ప చెప్పాడు ఒకడు. నేను చూసిన నలుగురే కాకుండా ఇంకా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి నా చుట్టూ కూర్చున్నారు. శ్రద్ధగా బుగ్గ కింద చేతులు పెట్టుకుని నా చావుని తదేకంగా పరిశీలిస్తున్నారు. అంతమందిలో ప్రాణం ఉన్న ఏకైక వ్యక్తిని నేను. నా ప్రాణం పోతుందని తెలిసి బిక్కుబిక్కుమంటూ చావు కోసం ఎదురు చూస్తున్నాను.